మీ రాజకీయాల ప్రయోజనాల కోసం రాజకీయ రాయలసీమ ప్రజలు గొంతు కోయకండి. రాయలసీమ ప్రజలు అమాయకులే కావచ్చు, కానీ అన్యాయం జరుగుతుంటే తిరగబడే మనస్తత్వం ఉండేటువంటి వాళ్ళు.
ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మీ పార్టీ ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుంది? మళ్ళీ అది స్టార్ట్ కావాలి.
రాయలసీమ ఎత్తిపోతల పథకం ఈరోజు మీరు కనుక ఆపినారంటే పోరాట బాట పడతాం. రాయలసీమ ఎత్తిపోతల పథకం రాయలసీమకు ప్రాణప్రదాత అని చెప్పాం. కాబట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మీరు మళ్ళీ పునర్ప్రారంభించేంత వరకు పోరాటం చేస్తాం. ఒకవేళ మీరు మొండిగా పోయి తెలంగాణ వాళ్ళతో కుమ్మక్కై మీరు చేయలేకుండా పోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మళ్ళీ ప్రారంభిస్తాం. దాన్ని పూర్తి చేసేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టరు. రాయలసీమ ప్రజల కోసము మా పార్టీ ఏ స్థాయిలైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళ కోసం ఏ త్యాగం చేయడానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది.
ఈ విషయంలో.